రవి పబ్లిక్ స్కూల్ ముప్పై తొమ్మిదవ వార్షికోత్సవం ఘనంగా జరిగింది. తల్లిదండ్రుల ఆశయాల సాధనకై వాటికి అనుగుణంగా విద్యాబోధన అందించే పాఠశాల రవి పబ్లిక్ స్కూల్ అన్నారు. విద్యార్థుల్లో దాగి ఉన్న సృజనాత్మకతను వెలికి తీసేందుకు ఇలాంటి సాంస్కృతిక కార్యక్రమాలు ఉపయోగపడతాయని జిల్లా ప్రధాన న్యాయమూర్తి సునీత కుంచాల అన్నారు. మైదానంలో ఆడే ఆటలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వాలని జిల్లా విద్యాశాఖ అధికారి దుర్గాప్రసాద్ పేర్కొన్నారు.
విద్యార్థులు బాగా చదువుకొని తల్లిదండ్రులు కన్న కలలను నిజం చేయాలని, అందుకు అనుగుణంగా రవి పబ్లిక్ పాఠశాలలో విద్యాబోధన చేయడం అభినందనీయమని ముఖ్య అతిథి జిల్లా ప్రధాన న్యాయమూర్తి సునీత కుంచాల అన్నారు. సోమవారం రాత్రి నగరంలోని శ్రావ్య గార్డెన్లో నిర్వహించిన ముప్పై తొమ్మిదవ రవి పబ్లిక్ స్కూల్ వార్షికోత్సవానికి ముఖ్య అతిథిగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి సునీత కుంచాల, జిల్లా విద్యాశాఖ అధికారి Durga Prasad, senior journalist Olympic association ప్రధాన కార్యదర్శి Bobbili Narsaiah, Ravi public school chairman Mahender Reddy, correspondent Sarala Mahender Reddy, సంయుక్త కార్యదర్శి శ్యామ్ కుమార్, ప్రధానోపాధ్యాయురాలు మాధురి పాల్గొన్నారు. విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ముఖ్యంగా రామాయణం, షిరిడి సాయినాథుని నాటికలు కళ్లకు కట్టేలా చూపించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి జిల్లా ప్రధాన న్యాయమూర్తి సునీత కుంచాల మాట్లాడుతూ విద్యార్థుల్లో దాగి ఉన్న సృజనాత్మకతను వెలికితీసేందుకు ఇలాంటి సాంస్కృతిక కార్యక్రమాలు ఉపయోగపడతాయన్నారు. ప్రైమరీ విద్యార్థులు నృత్యాలు చిన్నప్పటి రోజులను, చదువుకునే రోజులను గుర్తు చేశాయన్నారు. పదో తరగతి పూర్తయి ఇంటర్కి వెళుతున్న తరుణంలో విద్యార్థులు వారికి నచ్చిన రంగాన్ని ఎంచుకోవాలని సూచించారు. విద్యార్థులు కరోనా సమయంలో ఆన్లైన్ కు అలవాటు పడటం జరిగిందని, కానీ తల్లిదండ్రులు సెల్ ఫోన్ అవసరమైన మేరకే ఇవ్వాలని, సెల్ ఫోన్ వల్ల సైబర్ క్రైమ్ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నారు. సోషల్ మీడియాలో అమ్మాయిలు ఫోటో షేర్ చేసుకోవడం వల్ల ఫోటోస్ మార్ఫింగ్ చేసి ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉన్నాయన్నారు. తల్లిదండ్రులు పిల్లలకు సమయం కేటాయించాలని, పిల్లలకు గుడ్ టచ్, బ్యాడ్ టచ్ గురించి తల్లిదండ్రులు నేర్పించాలని, సోషల్ మీడియాలో కొత్త కొత్త విషయాలు తెలుసుకుని దురలవాట్లకు దగ్గరవుతున్నారన్నారు. తల్లిదండ్రులు పిల్లలను ఓ కంట కనిపెడుతుండాలన్నారు. మైనర్ పిల్లలకు వాహనాలు ఇవ్వరాదన్నారు. మైనర్కు ఎలా డ్రైవింగ్ చేయాలో తెలియని పరిస్థితిలో యాక్సిడెంట్లు అయ్యే అవకాశాలు ఉన్నాయన్నారు. అనుకోని సంఘటనలు జరిగితే పూడ్చుకోలేని పరిస్థితి ఉంటుందన్నారు. వాహనం నడిపి దొరికితే మైనర్ తండ్రి మీద కేసులు బుక్ చేయడం జరిగిందని, వాహన యజమాని తండ్రి జైలుకు వెళ్లే పరిస్థితి నెలకొంటుందని, ఇంట్లో మగపిల్లలకి తల్లిని, చెల్లిని గౌరవించేలా ఇలాంటివి నేర్పించాలని, అలా నేర్చుకున్నప్పుడే బయట ఆడపిల్లలతో ఎలా ప్రవర్తించాలో వారికి అర్థమవుతుందన్నారు. విద్యార్థులకు క్రమశిక్షణ నేర్పించాలని, క్రమశిక్షణ ఉంటే ఏదైనా సాధిస్తారన్నారు. జిల్లా విద్యాశాఖ అధికారి ఎన్వి దుర్గా ప్రసాద్ మాట్లాడుతూ టెక్నాలజీకి విద్యార్థులు అలవాటు పడ్డారని, స్మార్ట్ ఫోన్ కు దూరంగా ఉండేలా తల్లిదండ్రులు చూసుకోవాలని, మైదానంలో ఆడే ఆటలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వాలని, అప్పుడే ఆరోగ్యంగా ఉంటారని, చదువులో రాణిస్తారని అన్నారు. తల్లి మొదటి గురువు అని, తల్లి పిల్లల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలన్నారు. అప్పుడే భవిష్యత్తులో రాణిస్తారని అన్నారు. కరస్పాండెంట్ సరళ మహేందర్ రెడ్డి మాట్లాడుతూ ముప్పై తొమ్మిది సంవత్సరాలుగా నాణ్యమైన విద్యను అందిస్తున్నామని, నాణ్యమైన విద్యను మా సేవలను గుర్తించి తల్లిదండ్రులు మా పాఠశాలలో చదివించడంతో ఎన్నో విజయాలు సాధించామన్నారు. విద్య వ్యాపారంగా మారుతున్న తరుణంలో సంస్కృతి సాంప్రదాయాలను ఒకవైపు, టెక్నాలజీని మరోవైపు నేర్పిస్తూ నిజామాబాద్లో ముందంజలో ఉండటం సంతోషాన్ని ఇస్తుందన్నారు. శ్యామ్ కుమార్ మాట్లాడుతూ చదువు అంటే బట్టి కాదు, సంస్కారం, క్రమశిక్షణ అని, క్రమశిక్షణతో ఉంటేనే చదువులో క్రీడల్లో రాణించగలుగుతారని నమ్మే పాఠశాల మా పాఠశాల అని అన్నారు. విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి మా పాఠశాల ఎంతగానో కృషి చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయ బృందం, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
అంటే అందరూ ప్రోగ్రామ్స్ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి నేను ఎక్కువసేపు ఏం చెప్పను, ఎందుకంటే ఇప్పుడు చెప్తే వినే మూడ్లో పిల్లలైతే అస్సలు ఉండరు. కాబట్టి పిల్లలకైతే నేనేం చెప్పను. కానీ చాలామంది పేరెంట్స్ ఇక్కడ ఉన్నారు. ఈ అవకాశాన్ని నేను పేరెంట్స్తో ఒక రెండు మూడు విషయాలు డిస్కస్ రెండు మూడు విషయాలు చెప్పడానికే వినియోగించుకుంటాను. ఇందాక మన బిఎడ్ కాలేజ్ ప్రిన్సిపాల్ గారు చెప్పినప్పుడు చదువు అంటే ఓన్లీ బుకిష్ నాలెడ్జ్ ఒక్కటే కాదు, పిల్లల్లో ఇన్హెరెంట్ టాలెంట్ ఏదో ఒకటి ఉంటుంది. అది గుర్తించి వాళ్ళని ఆ విధంగా ప్రోత్సహించాల్సిన బాధ్యత కూడా తల్లిదండ్రుల మీద ఉంది. అంటే క్లాస్లో ఒక పది మంది పాతిక.
మాట్లాడతా. రవి పబ్లిక్ స్కూల్ ఎల్కేజీ నుంచి ఎల్ఎల్బి బిఎడ్ కాలేజ్ దాకా డెవలప్ అయింది థర్టీ నైన్ ఇయర్స్ నుంచి. వారికి చాలా ధన్యవాదాలు. ఎందుకంటే ఈ రోజుల్లో కేవలం పైసలు సంపాదించడానికే స్కూల్ పెట్టి వారు వ్యవహరిస్తారు. కానీ రవి పబ్లిక్ స్కూల్ మేడం కరస్పాండెంట్ సరళ మహేందర్ రెడ్డి గారు కానీ మహేందర్ రెడ్డి గారు కానీ సొసైటీలో కష్టపడి పిల్లలు ఎలా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో అప్పుడప్పుడు ప్రతి ఇయర్ ఇలాంటి యాక్టివిటీ చేపిస్తున్నందుకు చాలా వారికి మరోసారి ధన్యవాదాలు చెప్తున్నా. ఈ రోజున కేవలం పైసలు సంపాదించడానికే స్కూళ్ళు అవి ఇవి కార్యక్రమాలు చేస్తారు తప్ప ఈ కరోనా వచ్చింది అయితే ఎవరు ఇలాంటి కార్యక్రమాలు చేయడం లేదు. కానీ ఈ మేనేజ్మెంట్ ఇప్పుడు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన ధన్యవాదాలు. ఒకటే వీరికి నైంటీ ఫైవ్ మార్క్స్ ఇస్తున్నా నేను. ఎందుకంటే ఈ రోజుల్లో అమెరికా వారు అమెరికా వరకు చదివిస్తున్నారు, అమెరికా పంపిస్తున్నారు, కానీ తల్లిదండ్రులను మర్చిపోతున్నారు మన పిల్లలు. ఆ మర్చిపోయే పోవడానికి కనీసం మన DO గారు కూడా ఉన్నారు ఇక్కడనే. సార్, ప్రతి స్కూల్లో ఒక హాఫ్ అన్ అవర్ డిసిప్లిన్ కానీ క్లాస్ పెట్టి వారికి తల్లిదండ్రులను ఎలా చూసుకోవాలి, సొసైటీలో మనం ఎలా ఉండాలి, సొసైటీ ఎలా బాగుపరచాలి అని చెప్పి ఒక క్లాస్ పెడితే బాగుంటుంది సార్. ఎందుకంటే మీ జనరేషన్ అయిపోయింది, మా జనరేషన్ వచ్చింది, మా జనరేషన్ అయిపోతే ఇంకో జనరేషన్ వస్తుంది. కానీ తల్లిదండ్రులు మర్చిపోతున్నారు. పైసలు సంపాదిస్తున్నాం కానీ మనం సొసైటీలో పేరు తెచ్చుకోవడం లేదు సార్. మన సరళ మేడం గారికి కూడా మేము కోరుతున్నది ఏంటంటే ప్రతి రోజు ఒక హాఫ్ అన్ అవర్ ఒక క్లాస్, స్పోర్ట్స్ క్లాస్ పెట్టినట్టు, కల్చరల్ క్లాస్ పెట్టినట్టు. ఇలా చూడండి, మన రామాయణం రాముడు పుట్టిన నుంచి పెళ్లి చూపులు, పెళ్లి చూపుల తర్వాత పెళ్లి, పెళ్లి అయిన తర్వాత సీతని అడవికి పంపించారు. అడవికి పంపించిన తర్వాత మళ్ళీ ఎలా వచ్చిందో క్లుప్తంగా మనకు అర్థమైంది. అదే ఇప్పటి నుంచి పిల్లలు.
కూడబెట్టుకోకుండా కూడా మా ఆస్తులే ఈ యొక్క స్కూల్ పిల్లలు, కాలేజీ పిల్లలు, వాళ్ళ యొక్క భవిష్యత్తు తీర్చిదిద్దడమే మా యొక్క ముఖ్య ఉద్దేశం. మన ఇక్కడ యొక్క ఈ జిల్లా జడ్జి గారు, మన DO గారు మా యొక్క ఈ సమావేశానికి మా యొక్క ఆహ్వాన్ని యాక్సెప్ట్ చేసి ఇక్కడికి వచ్చి తగిన సూచనలు తల్లిదండ్రులకు, దాని యొక్క సైబర్ క్రైమ్స్ గురించి, వివిధ అఫెన్సెస్ గురించి సూచించ సూచించినందుకు వెరీ మచ్ థ్యాంక్ఫుల్. మళ్ళీ అటువంటి యొక్క సూచనలు తల్లిదండ్రులు పాటించాలి. DO గారు, నర్సయ్య గారు చెప్పిన యొక్క సూచనలు కూడా పాటించాలని నేను కోరుకుంటున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, తల్లిదండ్రులు తమ యొక్క పిల్లలను స్కూల్కి పంపిస్తున్నారు. క్రమశిక్షణ పాటించేందుకు మన యొక్క ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు కొద్దిపాటి శిక్షణ ఇస్తే భరించే స్థాయిలో ఉండాలని మనవి చేస్తున్నాను. Not the capital punishment. అటువంటి పనిష్మెంట్ మినిమం ఉంటేనే పిల్లలు పిల్లలు పిల్లల యొక్క భవిష్యత్తు తీర్చిదిద్దగలుగుతారు. ప్రధానంగా ఏంటంటే, కరోనా రెండు వేల పంతొమ్మిది నుంచి ఎఫెక్ట్ అయిన నుంచి తల్లిదండ్రులు యొక్క బిహేవియరు, తల్లి యొక్క పిల్లల యొక్క బిహేవియరు చాలా మటుకు చేంజెస్ కనిపిస్తున్నాయి. కాబట్టి దాని యొక్క ఈ కొన్ని బ్యాచ్లు, నాలుగైదు బ్యాచ్లు వెళ్ళిపోయినాయి టెన్త్ క్లాస్. కాబట్టి ఇప్పుడు కూడా విద్యార్థుల లోపల ఇంకా మార్పు అనేది ఇంకా రాలేదు. ఆ మార్పు రావడానికి తల్లిదండ్రులు తప్పకుండా ఇంటి దగ్గర కృషి చేస్తూ వాళ్ళు ఏం చదువుతున్నారు, జాగ్రత్తగా వాళ్ళ యొక్క పాఠ్య అంశాలు చూసి వాళ్ళ యొక్క హోంవర్క్స్ చెక్ చేసి.